Hi hello welcome back to our channel. నేను మీ తరుణ్ని. ఏటా అంగరంగ వైభవంగా నిర్వహించే ఈ దేవర కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూనే ఉన్నారండి. అలాగే ఈ సంవత్సరం కూడా నిర్వహించాలని పెద్దలైతే నిర్ణయించి ఉగాది ముందు ఆదివారం అయితే ఆనవాయితీగా ఈ పెద్దమ్మ ముద్దనైతే తయారు చేసి దేవర కార్యక్రమాన్ని అయితే మొదలు పెట్టడం ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుందండి. ప్రతి ఏటా మేమైతే హ్యాపీగా సంతోషంగా ఎప్పుడూ ఇక్కడికి వస్తూనే ఉంటామండి. అలాగే ఈసారి కూడా వచ్చేసాము. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. దేవర కార్యక్రమాన్ని చూసేందుకు కానీ ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే అధిక సంఖ్యలో వస్తారండి మన ప్రొద్దుటూరు గ్రామానికి. అలాగే ఈసారి కూడా చాలా అద్భుతంగా క్యూ లైన్ పద్ధతిని అయితే పాటిస్తూ ప్రజలైతే అందరూ హ్యాపీగా అమ్మ చల్లని దీవెనలతో ఇంటికి వెళ్ళి హాయిగా సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. మా వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చేసారండి. ఇక్కడైతే మా చిన్నమ్మ, మా చిన్నాయన, అలాగే మా రాము, మా పద్మక్క, మా పద్మ, మా పవను అందరం కలిసి హాయిగా వెళ్తున్నాము. మా లతమ్మ వాళ్ళైతే ముందే కోడిని పెట్టేసుకొని బయలుదేరిపోయారు. మేమైతే ఇప్పుడు బోనం తీసుకొని వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా ఆ పెద్దమ్మ చిన్నమ్మ ఆశీర్వాదాలను అయితే తప్పకుండా తీసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓయా.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయ్.
కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలి ఇస్తే, పోలమ్మకు పొట్టేలును ఏస్తే ఓయా. అమ్మోరికి అవ్వాలని మేత ఏనాడో రాసేసిన రాత, ఎలుగున్నారే తిరిగడిసాక అమ్మోరికి అవ్వాలని మేత ఏనాడో రాసేసిన రాత, ఎలుగున్నారే తిరిగడిసాక ఓయా. ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓయా.
కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలి ఇస్తే, పోలమ్మకు పొట్టేలును వేస్తే ఓయా. దండాలమ దండాలమ తల్లె, నీ ఆటలు తెచ్చేసాం తల్లె, కోబలి అని కొట్టేస్తాం తల్లె ఓయా.
Thanks madam, మీకు మంచి.
ఇప్పుడు నన్ను అడిగావు కదా, ఆ రోజు అడగకుండానే నన్ను ఎందుకు పొమ్మన్నాను ఫీల్ అయ్యావు కదా. సున్న పోతలా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars. ఏదైనా పని పాట చేసుకుని.
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, తలద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ఇంత పొట్టేసుకుని రావడం కాదు బాబాయ్, ధర్మం చేయ.
ఫస్ట్ అయితే కమ్ ఫాస్ట్గా ప్రదక్షిణలు అయిపో చేసుకోవాలా. ఈ జనాలలో ఎప్పుడు పోవాలా? పద
మీరంతా అట్లా రావాలమ్మా, ఇట్లా పోయేవాళ్ళు.
పదండి పదండి, తొందరగా ప్రదక్షిణలు అయిపో చేసుకోవాలి.
ఏం బాబు వీడియో తీస్తున్నావా? తరుణ్ బాబు.
రెండు రెండు ఫోటోనే తినే నిలబడు.